Welcome to my channel Veena's paradise story world. చెప్పాను కదా నిన్నటి వరకు ట్రిప్లో ఉన్నా, సో that updates అటు ఇటు అయ్యాయి. ఈ రోజు నుంచి రెగ్యులర్గా వస్తాయి. ఈ ఎపిసోడ్ తర్వాత వచ్చే episode one of my favourite episode in the whole series అని చెప్తాను, అంత బాగుంటుంది. రుద్ర దక్ష మధ్య బాండింగ్ అంతా దీని నెక్స్ట్ ఎపిసోడ్లో చాలా బాగుంటుంది. అందుకే అది నాకు అంత ఫేవరెట్. లైక్స్ అండ్ కామెంట్స్ ఎక్కువగా వస్తే ఆ ఎపిసోడ్ ఈరోజే పోస్ట్ చేసేస్తాను. పోస్ట్ చేసేయాలని అనుకుంటున్నా. సో ఇక మీ పైన ఆధారపడి ఉంటుంది. ఇక స్టోరీలోకి వెళ్దాం. అతను వెళ్ళి చాలాసేపు అవుతున్నా ఆమె అడుగులు ఎత్తు కదలడం లేదు. మనసు మాత్రం చుట్టూ చుట్టేసి వచ్చేస్తుంది. నిలబడిన చోటే బొమ్మలా ఉండిపోయింది అలా. అతని కౌగిలి నుండి దూరం జరిగి చాలాసేపు అవుతున్నా అతని ఊపిరి ఇంకా ఆమె ఒంటిని చుట్టుకొని ఉన్నట్టే ఉంది ఆమెకి. కదలను అంటున్న పాదాలని బలవంతంగా కదిపింది. సాగను అని మారం చేస్తున్న అడుగులకి గమ్యం చూపిస్తూ ముందుకు కదిలింది. తన గదిలోకి వెళ్ళి మంచం మీద వాలింది. ఒంటరిగా ఉన్న మనసెప్పుడు ఆలోచనలనేగా స్వాగతిస్తుంది. ఆలోచనలన్నీ ఒక్కసారిగా ఆమెను చుట్టుముట్టేశాయి. మళ్ళీ ఆమె మనసులో అంతర్మథనం మొదలైంది. ఆ అంతర్మథనం ముగియాలి అంటే ఎప్పటికి సాధ్యపడుతుందో ఆమెకి కూడా తెలియడం లేదు. కానీ ఒక విషయం మాత్రం అర్థమైంది ఆమెకి. అతని మనసులో ఆమె స్థానం పదిలంగా ఉందని, ఆమె మీద ప్రేమ ఏమాత్రం చెరిగిపోలేదు అని. ఆమె మనసులో చాలా ఆలోచనలు మెదులుతున్నాయి. వాటన్నింటి సారాంశం ఒకటే, అతని మనసులో స్థానం ఎప్పటికీ అలాగే ఉంచుకోవాలి. ఎందుకంటే అతని నుండి దూరం అవ్వాలన్న ఆలోచన కూడా ఆమె భరించలేకపోతుంది కనుక. అలా ఉంచుకోవాలి అంటే ముందు వాళ్ళిద్దరి మధ్య అపార్థాలు తొలగాలి. ఏం చెయ్యాలి, ఎలా అతని ముందు నిజం నిరూపించుకోవాలి అని ఆలోచిస్తూ ఉంది. సహజంగా మనకి సమస్యలు ఎదురైనప్పుడు వాటిని చూసి భయపడిపోతాం, బాధపడతాం, వీలైతే వాటి నుండి దూరంగా పారిపోవాలి అనుకుంటాం. కానీ మనం ఎంత దూరం పారిపోతే ఆ సమస్యలు మనల్ని అంతలా వెంటాడి వేధిస్తూ ఉంటాయన్న విషయం ఎప్పటికీ అర్థమవుతుందో మనకి. మనుషులం కదా, బహుశా ఎప్పటికీ అర్థం చేసుకోలేమేమో. మన కళ్ళ ముందు ఎంత పెద్ద సమస్య ఉన్నా, ఆ సమస్య ఎంత తీవ్రమైనదైనా, దాన్ని ఎంత సత్వరంగా పరిష్కరించాలన్నా ముందు మనం చేయాల్సిన పని కాసేపు మన మెదడుని ప్రశాంతంగా ఉంచుకోవాలి. అప్పుడు మాత్రమే సరైన పరిష్కారం ఆలోచించగలం. దక్ష అందుకు అతీతమేం కాదు కదా. అతని ప్రేమకి ప్రస్తుత పరిస్థితులకి మధ్య నలిగిపోతుందేమో. ఆమె మనసు కాస్త కూడా ప్రశాంతంగా ఉండడం లేదు. ఆలోచించడానికి మెదడుకి ఏ ఆలోచన తట్టడం లేదు. ఆలోచించి ఆలోచించి మనసుకి అలుపు వచ్చిందేమో అలా వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది. ఒకటి చెప్పగలను తల్లి, సమస్య దేనికి సంబంధించిందైనా కూడా ముందు ఆ సమస్య ఎప్పుడు, ఎక్కడ, ఎలా మొదలైందో తెలుసుకో. అక్కడి నుంచి వెతుక్కుంటూ వస్తే ఆ సమస్యకి ముగింపేంటో నీకు తెలుస్తుంది అని చెప్పిన పంతులు గారి మాటలు జ్ఞాపకం వచ్చాయి. టక్కున కళ్ళు తెరిచింది. ఏదో అర్థమైనట్టు అనిపించింది. అవును, అసలు ఈ సమస్య ఎక్కడి నుంచి మొదలైంది ఆలోచించింది. ఆ రోజు ఆయన మీద దాడి జరిగినప్పటి నుంచి ఈ సమస్య మొదలైంది. అసలు ఆ రోజు అక్కడ ఏం జరిగింది, ముందు అది తెలుసుకుంటే తర్వాత ఏం చేయాలో ఆలోచించొచ్చు అనుకుంది.
కానీ అసలు అక్కడ ఏం జరిగిందో ఎవరు చెప్తారు? ఆలోచించింది. రుద్ర దగ్గర ఆ విషయం గురించి ప్రస్తావించే ఉద్దేశం లేదు, ధైర్యం అంతకన్నా లేదా ఆమెకి. మరి ఎలా అని ఆలోచిస్తూ ఉంటే వీరు గుర్తొచ్చాడు. తన ఫోన్ తీసి టకటకా వీరు నెంబర్కి డయల్ చేసి ఫోన్ చేసింది. డిస్ప్లే మీద దక్ష నెంబర్ చూడగానే వదినేంది ఇయ్యాలప్పుడు ఫోన్ చేస్తా ఉండాది అనుకొని ఫోన్ లిఫ్ట్ చేశాడు. హలో వదినా, చెప్పండి అన్నాడు. వీరు, మీ అన్నయ్య మిల్లుకు వచ్చారా అడిగింది. ఇంకా లేదు వదినా, మధ్యాహ్నం భోజనంకి ఇంటికి పోతాండా అని చెప్పుండాడు, ఇంకా రాలేదు చెప్పాడు. సరేలే, నీతో కొంచెం మాట్లాడాలని ఫోన్ చేశాను వీరు అంది. చెప్పండి వదినా, ఏంది విషయం, ఏ విషయం గురించి నాతో మాట్లాడాలా అడిగాడు. అది వీరు, ఈ మధ్య నా జీవితంలో మీ అన్నయ్య జీవితంలో ఏం జరుగుతుందో నీకు తెలియంది కాదు. ఎందుకంటే మీ అన్నయ్య జీవితంలోకి నేను రావడం కంటే ముందు నుండి నువ్వున్నావు. ఆయనకు సంబంధించిన ప్రతి విషయం నీకు తెలుస్తుంది అవునా అడిగింది. తెలుసు వదినా అన్నాడు. అసలు ఆ రోజు ఏం జరిగిందో నాకు తెలీదు. జరిగిన దానికి కారణం నేనే అంటున్నారు మీ అన్నయ్య. ఆయన నన్ను నమ్మట్లేదు. కనీసం నువ్వైనా నమ్ముతావా నన్ను అని నేను నిన్ను అడగలేను. ఎందుకంటే నమ్మే పరిస్థితే ఉంటే మీ అన్నయ్య నమ్మేవారేమో. అక్కడ అలాంటి పరిస్థితి లేదని ఆయన కోపం చూస్తేనే అర్థమవుతుంది. నా మీద నిందలు మోపే ముందు కనీసం జరిగిందేంటో నాకైనా తెలియాలి కదా, అది తెలుసుకోవాలని ఫోన్ చేశాను వీరు అంది. దక్ష ఏం అడగబోతుందో అర్థమైంది వీరుకి. అవును వదినా, నీకు తెలియాలా అన్నాడు. అసలు అక్కడ ఏం జరిగింది వీరు, నాకు కాస్త చెప్తే మీ అన్నయ్యని నమ్మించడానికి, నా జీవితాన్ని నిలబెట్టుకోవడానికి, నా ప్రేమను కాపాడుకోవడానికి బహుశా నాకేదైనా దారి దొరుకుతుందేమో అని చిన్న ఆశతో అడుగుతున్నాను, చెప్పు వీరు అంది. అట్టాగే చెప్తా వదినా, నువ్వు అడిగావని కాదు, మా వదిన ఎప్పుడూ తప్పు చేయదు. నువ్వు నా అన్న జీవితంలోకి వెలుగులు నింపనీకి వచ్చిందానివి, ఎప్పటికీ నా అన్నని చీకట్లోకి తోసేసి వెళ్ళిపోవు. నువ్వు మా అన్న ప్రాణం వదిన, నీ మీద అంత ప్రేమ పెంచుకున్నాడు కాబట్టే అన్నకి మంచి చెడు ఏది కంటికి కనిపించడం లేదు ప్రస్తుతం. కారణాలు ఏవైనా కానీ, ఎవరు నిన్ను నమ్మినా నమ్మకపోయినా కానీ నేను నమ్ముతా ఉండాను వదినా, నీ మీద నాకు ఆ నమ్మకం ఉండాది. ఆ నమ్మకంతోనే జరిగిందేందో నీకు చెప్తాను అన్నాడు. వీరు మాటలు వినగానే దక్షకి చాలా ఆనందంగా అనిపించింది. అసలు ఏం జరిగిందంటే అని ఆ రోజు రుద్ర మీద దాడి జరగడం, ఆ దాడి చేసిన వాళ్ళు రుద్రకి దొరికిపోయి దక్ష పేరు చెప్పడం, రుద్రాన్ని చంపడం కోసమే దక్ష మోసం చేసి పెళ్లి చేసుకుందని చెప్పడం, మొత్తం అంతా దక్షకి చెప్పాడు. అదే కాదు వదిన, ఇదంతా చేయించింది కొండారెడ్డి అని, నువ్వు కొండారెడ్డి మనిషివి అని కూడా అన్నకాడ కూసుండారు. అన్న ఆడికి వచ్చిన సంగతి కూడా నువ్వే చెప్పుండావని చెప్పారు వదిన అన్నాడు. వీరు చెప్పిన మాటలన్నీ శ్రద్ధగా వింటూ ఉంది. ఇది వదిన, ఆ దినం ఆడ జరిగింది అని మొత్తం పోసగుచ్చినట్టు దక్షతో చెప్పాడు. అంతా విన్న దక్ష తనకే తెలియకుండా తన వెనక ఎంత కథ నడుస్తుందో తెలిసాక ఇప్పుడు తన బంధం ఎంత ప్రమాదంలో ఉందో తనకు అర్థమైంది. ఇదంతా ఎవరో ప్లాన్ ప్రకారమే చేశారని, రుద్ర నుండి తనని దూరం చేయడానికి ఇలా చేశారని అర్థమైంది. కానీ ఎవరు?
ఎందుకు చేశారు? తన మీద అంత కక్ష ఎందుకు? అర్థం కాలేదు ఆమెకి. వదినా, లైన్లోనే ఉండావా? అడిగాడు వీరు ఆలోచనల్లో కొట్టుకుపోతున్న దక్షాన్ని కదిలిస్తూ. ఆ, లైన్లోనే ఉన్నాను వీరు, చెప్పు అంది. ఏమై ఉండాది వదినా? అడిగాడు. ఏం లేదు వీరు, నేను మళ్ళీ చేస్తాను అంది. అట్టకే వదినా, మీకు ఎప్పుడు ఏ సాయం కావాలన్నా నేను చేస్తాను, నన్ను అడగండి అన్నాడు. తప్పకుండా వీరు, ఉంటాను అనేసి ఫోన్ పెట్టేసింది. ఫోన్ పెట్టేసిందే కానీ ఆలోచనలు కుదురుగా ఉండడం లేదు. ఎవరు చేసుంటారు? ఎందుకు చేసుంటారు? అసలు చేసిన వాళ్ళు ఏం ఆశించి చేశారు? ఇవి ప్రస్తుతం ఆమె మెదడుని తొలిచేస్తున్న ప్రశ్నలు. ముందు వీటికి సమాధానం వెతికితే ప్రశ్నార్థకంగా మిగిలిన తన జీవితానికి సమాధానం దొరుకుతుంది అని అర్థమైంది ఆమెకి. ఎంత కష్టమైనా సరే వాటికి సమాధానం వెతికే తీరాలి అని నిశ్చయించుకుంది. ఇంతలో తలుపు కొడుతున్న చప్పుడవ్వడంతో వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది. ఎదురుగా అన్నపూర్ణ గారు. రండమ్మమ్మ, అక్కడే ఆగిపోయారేంటి అంది దారికి అడ్డు తప్పుకుంటూ. లేచినావా? ఇప్పుడు ఎట్టా ఉండాదమ్మి అడిగారు. బాగానే ఉన్నానమ్మమ్మ, కొంచెం నీరసంగా అనిపించింది, తెలియకుండానే రెప్పలు పడిపోయాయి అంది. అందులో ఏముండాదిలే అమ్మి, నీ పరిస్థితి ఎట్టా ఉండాది నేను అర్థం చేసుకోగలను. ఎన్ని దినాల సంధి ఈ సమస్యల వలన నీ కంటికి సరిగ్గా కునుకు లేదు, కడుపుకు నిండా కూడు లేదు, మరి నీరసం కాక ఏమొస్తాది చెప్పు. రా అమ్మి, కాసింత కూడు తిందువు గాని అన్నారు. వస్తున్నా అమ్మమ్మ అంది. పాపం నీ పెనిమిటి, నువ్వు అంతసేపు పండుకునేసరికి నీకు ఒంట్లో ఎట్టా ఉండాదో ఏందో అన్న బెంగతో కూడు కూడా చక్కగా తినలేదు, కంచంలోనే సెయ్యి కడిగేసి పోయిండాడు అన్నారు. ఆ మాటలు వినగానే విస్మయంగా చూసింది ఆమె వంక. ఏంది అట్టా చూస్తా ఉండావు? నేను చెప్పేటిది అబద్ధమా నిజమా అనే? నిజమే చెప్తా ఉండానమ్మి, ఆడికి అన్నీ వాళ్ళ తాత బుద్ధులే వచ్చుండాయి. వాళ్ళ తాత అంతే, ప్రేమంతా గుండెల్లోనే దాచుకునేటోడు, పైకి మాత్రం నా మీద అరిచేటోడు, గుట్టు బయటకు చెప్పేటోడు కాదు. నీ పెనిమిటి కూడా అంతే, నీ మీద ప్రేమంతా గుండెల్లోనే దాచుకొని ఉండాడు అన్నారు. ఆ మాట వినగానే ఎందుకో దక్ష కళ్ళల్లో సన్నని కన్నీటి జీర కంటి కొనలు దాటకుండానే తుడిచేసింది. కానీ అన్నపూర్ణ గారు గమనించారు. బాధపడుతూ ఉండావా, ఎందుకమ్మి అడిగారు. ఆయనతో మూడు ముళ్ళు వేయించుకున్న నిమిషం నా కళ్ళ ముందంతా శూన్యంలా కనిపించిందమ్మమ్మ. ఆయనకి ఇష్టం లేకుండా ఆయన జీవితంలోకి వెళ్తున్నాను. నా జీవితం ఏ ఒడ్డుకు చేరుతుందో ఏమో అనుకున్నాను. కానీ చీకట్లో ఉన్న నా జీవితానికి అతనే వెలుగవుతారని ఆయనతో కలిసి ఏడడుగులు నడిచిన క్షణం నాకు తెలియలేదు. నా జీవితంలోకి అసలు వెలుగు వస్తుందని నేను ఏ రోజు అనుకోలేదు. ఎందుకంటే ఒంటరి ఆడపిల్లని కదా, చీకట్లో ఉండడం నాకు అలవాటే. ఆ చీకటిని చూసి నేనెప్పుడూ భయపడలేదు. కానీ ఆయన వచ్చాక నా జీవితానికి కొత్త వెలుగు వచ్చింది. ఇప్పుడు చీకటిని చూస్తుంటే భయం వేస్తుంది అమ్మమ్మ. మళ్ళీ ఆ చీకటిలోకి వెళ్ళాలంటే బెంగగా ఉంది అంది కళ్ళ నిండా నీళ్ళతో. అయ్యో పిచ్చి తల్లి, ఆడుండగా నీ బతుకు చీకటి కానిస్తాడా చెప్పు. ఇంత జరిగినాక కూడా నువ్వు ఇంకా భయపడతా ఉండావా? నువ్వు కనిపించట్లేదని చెప్పినాక నీ పెనిమిటి పిచ్చివాడు లెక్క నీకోసం తిరిగినాడు తెలుసునా? నువ్వంటే ప్రేమ లేకుండానే తిరిగినాడంటావా అట్టాగా? నువ్వంటే ఆడికి సానా ఇష్టం. ఇక అపార్థాలంటావా? ఎటువంటి అబద్ధాలనైనా జయించే శక్తి ఒక్క ప్రేమకు మాత్రమే ఉండాది. ఆ ప్రేమ మీ ఇద్దరి మధ్య ఉండాది. అదే మీ ఇద్దరిని తిరిగి దగ్గర చేస్తాది. ఈ అపార్థాలన్నీ తామరాకు మీద నీటి తుంపర లాంటివి, ఇట్టే జారిపోతాయి. ఆడికి నిజం తొందరలోనే తెలుస్తాది అన్నారు. ఆవిడ మాటలు దక్ష మనసుకి చాలా ఊరటనిచ్చాయి. ఈ దినం చెప్తా ఉండాను గుర్తుపెట్టుకో అమ్మి. ఏదో ఒక దినం నీ సమస్యలు ఏవైనా, అవి ఎంత పెద్దవైనా కానీ వాటికి నీకు మధ్య అడ్డుగా ఆడు నిలబడతాడు. నీ ప్రతి ప్రశ్నకే ఆడే జవాబవుతాడు. ఈ దినం కాకపోవచ్చు, ఏదో ఒక దినం ఇది జరుగుతాది. నాకు నమ్మకం ఉండాది అన్నారు. దక్షకి ఆనందంతో మాటలు కూడా రావట్లేదు. అలాంటి రోజు ఎప్పుడు వస్తుందో తెలియదు కానీ కనీసం ఏదో రోజు వస్తుంది అనే ఊహే ఆమె మనసుకు చాలా ప్రశాంతతనిచ్చింది. అన్నపూర్ణ గారిని హత్తుకుంది. దేనికి భయపడకు, అన్నింటికి పైన ఆ శివయ్య ఉండాడు, అన్నీ చూసుకుంటాడు. ఇక పద, ఎప్పుడు కూడు తినుండావో ఏందో, నాలుగు ముద్దలు తిందువు కనరా అనేసి కిందకు తీసుకొని వెళ్ళారు. ఆవిడ వెంట నడిచింది దక్ష కూడా. దక్ష ఫోన్ పెట్టేసిన దగ్గర నుండి వీరు ఆలోచించడం మొదలుపెట్టాడు. ఇట్టా చేసింది ఎవరై ఉంటారు? ఇది అన్న మీద పగ తీర్చుకునేదానికా, లేక వదిన మీద పగ తీర్చుకునేదానికా అని ఆలోచిస్తూ ఉన్నాడు. వీరు ఆలోచనల్లో ఉండగానే రుద్ర వచ్చాడు. బండి పక్కనే పార్క్ చేసి చాలా అసహనంగా ఏదో ఆలోచించుకుంటూ లోపలికి వెళ్ళిపోయాడు. రోజు రోజుకి రుద్రలో వస్తున్న మార్పు అందరికంటే ఎక్కువ వీరుకి మాత్రమే తెలుస్తుంది. ఎందుకంటే రుద్రాన్ని నీడలాగా అంటిపెట్టుకుని ఉండేది అతనే కాబట్టి. కానీ ఈ మార్పు రుద్రలో ఆనందాన్ని నింపితే పర్వాలేదు, కానీ అతన్ని అలజడికి గురిచేస్తుంది. అతన్ని ఉక్కిరిబిక్కిరి చేసి ఊపిరి ఆడనివ్వడం లేదు. అదే వీరు భయం కూడా. పగ ప్రతీకారం అంటూ పరుగులు పెట్టే రుద్ర దక్ష ప్రేమలోతులో మునిగిపోయాడు పూర్తిగా. ఇప్పుడు పైకి తేలాలి అన్నా అతని వశం కావడం లేదు. ఎవరికైనా అంతే కదా, ప్రేమలో పడినంత వరకు మనసు మన మాట వింటుంది. కానీ అది ఇంకొకరిని కోరుకోవడం మొదలు పెడితే ఇక మన మాట ఏం వింటుంది? ప్రస్తుతం రుద్ర పరిస్థితి కూడా అలాగే ఉంది. ప్రేమ ఎలాంటి వారినైనా మార్చేస్తుంది అనేది నిజమే ఏమో బహుశా. ప్రేమంటూ మనసులో పుట్టాక అది మనిషిలో చాలా మార్పుల్నే తీసుకొస్తుంది. కొన్నిసార్లు ప్రేమ చెడ్డవారిని కూడా మంచివారిని చేస్తే, మరికొన్నిసార్లు మంచి వాళ్ళని కూడా మూర్ఖుల్ని చేస్తుంది. మనుషుల్ని మంచి వాళ్ళని చేసినా పిచ్చి వాళ్ళని చేసినా ఏమైనా కానీ ప్రేమ గొప్పది అనేది వాస్తవం. రుద్ర ఆలోచన ప్రవాహంలో కొట్టుకుపోతున్నాడు. ఇంతవరకు అతని అంతర్మథనం ఒకటైతే ఇప్పుడు ఇంకొకటి. అతని మనసు పరిధి దాటి ఆలోచనలన్నీ ఎటో సాగిపోతూ ఉన్నాయి. అతని జీవితం ఎక్కడి నుండి ఎక్కడికో సాగిపోతుంది అతని ప్రమేయం లేకుండానే. ఆమె అతని జీవితంలోకి వచ్చినప్పుడు ఆమె మీద అతనికి ప్రేమ లేదు. ఇప్పుడు ఆమె అంతే చచ్చేంత ప్రేమ ఉంది. కానీ జీవితమే ఎటు సాగుతుందో అర్థం కావడం లేదు అతనికి.
మనుషుల్ని చంపినంత తేలిగ్గా మనసుని చంపుకోవచ్చు అనుకున్నాడు. కానీ ముందు రోజు రాత్రి జరిగిన ఒకే ఒక్క సంఘటనతో అతని ఆలోచనలన్నీ తారుమారైపోయాయి. ఎందుకంటే ముందు రోజు రాత్రి అతను ఆమెతో కేవలం శరీరం మాత్రమే పంచుకోలేదు, మనసు కూడా పంచుకున్నాడు. అతని జీవితంలో ఆమెకి ఉన్న స్థానమేంటో తెలుసుకున్నాడు. ఆమెని ఎంత ప్రేమిస్తున్నాడో తెలుసుకున్నాడు. ఇంతవరకు ఆమె మోసం చేసింది, మనసును ముక్కలు చేసింది. ఆమెను తన జీవితంలో నుండి ఎలా పంపించాలో అర్థం కాక మదన పడుతూ ఉండేవాడు. కానీ ఇప్పుడు ఆమెను తన జీవితంలో నుండి పంపించలేడు అని అర్థమైపోయింది. ఎందుకంటే ఆమెకు దూరంగా ఉండడం ఇక అతని వలన కావడం లేదు. అలా అని ఆమెను పూర్తిగా క్షమించలేకపోతున్నాడు. ప్రతి క్షణం ఆమె మోసం చేసింది అన్న తలపు అతన్ని కుదురుగా ఉండనివ్వడం లేదు. ఆమెకు దూరంగా ఉండలేకపోతున్నాడు, అలా అని దగ్గరికి అవ్వలేకపోతున్నాడు. రెండింటి మధ్య నలిగిపోతూ నరకం చూస్తున్నాడు అతను. ఆ బాధ కేవలం అతనికి మాత్రమే తెలుస్తుంది. బయటికి చెప్పుకోలేకపోతున్నాడు, మనసులో దాచుకోలేకపోతున్నాడు. అతని ఆలోచనలోనే మధ్యాహ్నం గడిచి సాయంత్రం, సాయంత్రం గడిచి రాత్రి కూడా అయిపోయింది. అన్నా, ఇంటికి పోవా? అడిగాడు వీరు ఆలోచనలో ఉన్న రుద్రాని కదిలిస్తూ. ఏంది అప్పుడేనా? అడిగాడు రుద్ర. అప్పుడేనా ఏందన్నా, రాత్రి అయిపోయి ఉండాది అన్నాడు. ఆలోచనల్లో ఉన్న రుద్రాకి అసలు సమయమే తెలియట్లేదు. ఏమై ఉండదన్నా, పొద్దున్నుండి చూస్తా ఉండా, నువ్వు అదో మాదిరి ఉండావు అడిగాడు వీరు. వీరు ముఖం సూటిగా చూస్తూ, దేవుడు ఈ మనసు ఏదానికిచ్చుండాడ్రా అడిగాడు ఛాతి మీద చేయి పెట్టి. చిత్రంగా చూశాడు వీరు. వేరే ఎవరైనా అడిగితే ఆ ప్రశ్న బహుశా అంత ఆశ్చర్యం కలిగేది కాదేమో వీరుకి. కానీ ఆ ప్రశ్న అడిగింది రుద్ర. అసలు అతనికి మనసే లేదు. అతనిది పాషాణ హృదయం అనేది అతని భావన మాత్రమే కాదు, సీమలో అందరి భావన కూడా. మరి అటువంటి రుద్ర మనసు గురించి మాట్లాడుతూ ఉంటే ఆశ్చర్యం కాక ఇంకేం కలుగుతుంది? ఏందిరా అట్టా చూస్తా ఉండావ్? మనసుండబట్టే కదా ప్రేమ పుడతాది. అసలు ఈ మనసే లేకపోతే ఇక ప్రేమ ఎట్టా పుడతాది, బాధ ఎట్టా కలుగుతాది అన్నాడు. ఎప్పుడూ గంభీరంగా వచ్చే రుద్ర మాటలు అప్పుడు ఎందుకో చాలా ఉద్వేగంగా వస్తున్నాయి. వీరు దగ్గర సమాధానం లేదు. ఎందుకంటే బహుశా అతనికి కూడా ఈ ప్రశ్నకు సమాధానం తెలియదేమో. సరిగ్గా చెప్పాలి అంటే ఇప్పుడు రుద్ర అనుభవిస్తున్న నరకమే ఒక రకంగా వీరు కూడా అనుభవిస్తున్నాడు. కాకపోతే పరిస్థితులు వేరు అంతే. అటువంటి వీరుని పట్టుకొని ఈ ప్రశ్న అడిగితే ఏం సమాధానం చెప్తాడు? మౌనంగా ఉన్నాడు. నీకెట్టా తెలుస్తుందిలే, ఆ మందిట్టా అందుకో, కనీసం తాగైనా పడిపోతా, ప్రశాంతంగా అన్నా ఉంటది అన్నాడు. అట్టాగే అన్నా అనేసి మందు బాటిల్ రుద్ర చేతికి ఇచ్చాడు. కళ్ళు మూసుకొని కొంచెం తాగాడు. దక్షాని మధ్యాహ్నం హత్తుకోవడం జ్ఞాపకం వచ్చింది. అసహనంగా బాటిల్ నేలకేసి కొట్టాడు. ఏమై ఉండదన్నా అడిగాడు వీరు. ఆ అమ్మి ఆలోచనల ముందర ఈ మందు కాస్త కూడా మత్తెక్కడం లేదు. ఇది తీసేయ్, ఆడ నాటుసారా ఉంటాది, అది పట్టుకొనిరా అన్నాడు. ఇప్పుడు అది ఎందుకన్నా అన్నాడు వీరు గుండెల మీద చెయ్యి వేసి.
ఈడ ఈడ ఉండే నొప్పికి ఈ మందేం సరిపోతాదిరా, నాటుసారా అయితేనే సరిగ్గా ఉంటుంది, ఇయ్యు అన్నాడు. వీరు ఏం మాట్లాడలేదు. అట్టాగే అన్నా అనేసి నాటుసారా తీసుకువచ్చి ఇచ్చాడు. ఇంకా ఉంది నెక్స్ట్ ఎపిసోడ్, మీ అందరికీ నచ్చుతుంది. చెప్పా కదా నా ఫేవరెట్. పోస్ట్ చేయాలి అంటే చేతుల్లోనే ఉంది మరి. లైక్స్ కామెంట్స్ ఇవ్వండి.